నమస్తే. నేటి నా మంచి మాట. లక్షలున్నగాని లవణమన్నమెగాని పసిడి పచ్చనోట్లు మెసవలేడు. అది ఎరింగి నీకు అమిత ఆత్రమదేలా, అది ఎరింగి నీకమిత ఆత్రమదేలా, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ మిత్రులారా, ఎంత లక్షాధికారైనా కోటీశ్వరుడైనా అన్నాన్నే ఆహారంగా తింటాడు కానీ బంగారాన్ని, కరెన్సీ నోట్లను ఆహారంగా తీసుకోలేడనే సత్యం అందరికీ తెలిసినదే. తెలిసి కూడా కొందరు ఆత్రపడి అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంలో సం ధన సంపాదన చేయడం మనం చూస్తూ ఉంటాం. ఎంత వెర్రితనం! అన్యాయార్జితం నీకు సుఖాన్ని ఇవ్వదు సరికదా, అనారోగ్యం పాలు, అవస్థల పాలు చేస్తుంది. ఈ సత్యం తెలుసుకుని మెలగడం ఎంతైనా అవసరం.